అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో తొమ్మిదో విడతలో దొంగలించిన సుమారు కోటి రూపాయల విలువ గల మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేసిన జిల్లా పోలీసులు. ఈ సందర్భంగా బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో తుహిన్ సిన్హా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు మొత్తం సుమారు నాలుగు వేల ఐదు వందల ఫిర్యాదులు నమోదు కాగా మొత్తం తొమ్మిది విడతల్లో రెండు వేల ఏడు వందల పదకొండు మొబైల్ ఫోన్లు సుమారుగా నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల విలువ గల మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్నారని పేర్కొన్నారు. ఇతర రాష్ట్రాల జిల్లాల నుండి రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగిందని అన్నారు. మొబైల్ రికవరీ మేళా కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు తమిళనాడు, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుండి బాధితుల ఫోన్లు రికవరీ చేసి ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేశారని పేర్కొన్నారు.
Ninth phase of mobile phone recovery Mela ninth time మనం పెడుతున్నాము. టూ థౌజండ్ ట్వంటీ టూలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ టైం మనం మ్యాక్సిమం మొబైల్ ఫోన్స్ రికవర్ చూసి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. In total four thousand five hundred complaints మనకి ఇప్పుడు వరకు రిసీవ్ అయింది. ఇందులో two thousand seven hundred and eleven mobile phones ఇప్పుడు వరకు ఇంక్లూడింగ్ this date మనం రికవర్ చేసి ఈ విక్టమ్స్కి ఇవ్వడం జరిగింది. Total approximate value is around four point zero seven crores. ఈ five zero three mobile phones మన I T core team along with C C S team బాగా కష్టపడి ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అక్కడ వరకు వెళ్ళి అది రికవర్ చేయడం జరిగింది. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా ఇది అవేర్నెస్ ఇస్తున్నాము. ఏదైనా మొబైల్ ఫోన్ థెఫ్ట్ జరిగితే are last mobile phones ఉంటే మీరు డైరెక్ట్లీ పోలీస్ స్టేషన్ రావడానికి కూడా మీకు అవసరం లేదు. రెండు మార్గం ఉన్నాయి. Number one, C E I R portal, which is Central Equipment Identity Register portal. మీరు వెబ్సైట్ దగ్గర వెళ్ళి C E I R dot government dot in ఆ వెబ్సైట్లోనే మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు. మీ mobile number, mobile make, model, I M E I number, అప్పుడు మీ missing mobile phone report register అవుతుంది అండ్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చేస్తుంది. సెకండ్ ఆప్షన్, ఒక WhatsApp help line number Anakapalli district police కూడా ఇచ్చారు. Number is nine three four six nine one two double zero seven. ఈ నంబర్కి ఒక చాట్ బాట్ మనం ఎనేబుల్ చేసాము. ఈ నంబర్కి హై మెసేజ్ ఎవరైనా పంపిస్తే వాళ్ళకి లింక్ జనరేట్ అవుతుంది. వాళ్ళు డైరెక్ట్లీ సిఈఐఆర్ పోర్టల్కి రీడైరెక్ట్ అయిపోతారు. అక్కడ అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసేసి మన కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. పోలీస్ అరెస్ట్ మనం చేయలేదు, ఎందుకంటే ఇది secondary or tertiary market sir. Basically sale చేసిన తర్వాత ఎవరికి సేల్ చేస్తారో తర్వాత అన్సస్పెక్టింగ్ కస్టమర్స్కి సేల్ చే సేల్ చేసేస్తాడు. సో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు. కానీ మెయిన్ అక్యూస్కి మనం కొంతమంది సస్పెక్ట్స్ని లిస్ట్ అవుట్ చేసాము. వాళ్ళని టెక్నికల్గానే మనం ప్రొసీడ్ అవుతున్నాము. త్వరగానే వాళ్ళకి కూడా అరెస్ట్ చూపిస్తాము. వన్ మోర్ థింగ్, ఈ ఫైవ్ not three mobile ఫోన్స్లో అన్ని థెఫ్ట్ మొబైల్ ఫోన్స్ కాదు, కొన్ని లాస్ట్ మొబైల్ ఫోన్స్ కూడా ఉంటాయి. చాలా మంది ఇది ఆర్టీసీ బస్ డిపోలో ఆర్ మర్చిపోతే కొన్ని ఉంటాయి. థెఫ్ట్ మీద as you rightly pointed out, దాని మీద కూడా మనం ఫోకస్ పెడుతున్నాము. త్వరగానే అరెస్ట్ కూడా చేసేస్తాము కొంత. Work I would like to appreciate once again social media inspector and cyber cell inspector T Kalyani, I T core sub inspector Suresh Babu, Govindarao, Krishnaveni, Sai Kumari, Sunitha and Devaki from I T core, all constables, C C S head constables Parameshwar Rao, Lakshmipati Rao and home guard D V Reddy Babu. వాళ్ళు చాలా కష్టపడి లాస్ట్ వన్ మంత్లోనే, వన్ ఆర్ టూ మంత్స్లోనే కష్టపడి అది అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసేసి five hundred one mobile phones recover చేయడం, five hundred three mobile phones recover చేయడం జరిగింది. I congratulate the entire team and I wish them all the best. Thank you.
Four sixty two. Suresh Babu.